భోజోపతి జితకర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాధ్య విరాట్రూప విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రి వీరస్య రాజ్యదు త్రిపురేశి జయసేన నిశ్చయ పుణ్య పరాపర సత్య జ్ఞానానందరూప సామరస్య పరాయణ కపటజనీ కళామాల కామదుఃఖామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవలి పురుష పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మ జనని భవరూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశపీఠరూపిణి విశృంఖలా వియుక్తస్థ వీరమాతా వియత్ప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహరూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని సర్వసార సహస్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తి రుద్ధామ వైభవావర్ణరూపిణి జన్మ మృత్యు జరాదగ్ధ జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుష్ట సాంఖ్యాతీతాత్మిక గంభీరా గగనాంతస్థ గర్భితా గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతాత విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేలి తరంగిత కనకదాదంత లీలా విగ్రహధారిణి అజాక్షయ నిర్ముక్త ముక్త సిద్ధప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామ సురాసుఖి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ జ్ఞానాదరూపిణి విజ్ఞానకరణాకళ్య విదగ్ధ వైందవాసన తత్వాదిత తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియ ఆదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య ధనస్మేరమాంబుజ పౌలిని కేవలారభ్య కైవల్య.
దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు నవనవనిధులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు తిరుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు పీఠామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమై సరోవరాలు పంచలోహమై ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి ధ్యాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యులతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతిశిల మహాగ్రహాలు.
Vasavi Maatha నేను కూడా చూడలేదండి. అమ్మవారి అనుగ్రహం ఎవరి దగ్గర ఉందో.
29. 29, 29.
నిత్యం అమ్మవారి దర్శనానికి వస్తారండి ఆవిడ. ఆవిడ అనుగ్రహం ఇవాళ లభించింది అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా.
నీరాజనం నిరతి నానావర్ణ నీరాజనం.
Vasavi Maatha key, Vasavi Maatha key, Vasavi Maatha key, Vasavi Maatha key. Survey జనాః సుఖినో భవంతు, సమస్త లోకాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సత్. స్వస్తి.
పూజా కార్యక్రమం ఉంటుంది. రేపు తెల్లవారి 8 గంటలకి? రేపు తెల్లవారి 8 గంటలకి విఘ్నేశ్వరుడి తలగా పూజా కార్యక్రమం ఉంటుంది. సో కాబట్టి భక్తులు యాభై మంది ఈ కార్యక్రమానికి కూడా విచ్చేసి దాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. రేపు.